சொல்ல सर भी लोग नहीं पता रहता है कौन प्रोसेस कर रहा है सर सब तो लोग बोल रहे थे सर आकर अभी या है सर सर ऐसे सर ऐसे నమస్కారం ఈరోజు ఒక ముద్దాయి పట్టుకోవడం జరిగింది దానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టాము ఆ ముద్దాయి పేరు చెంచు దాసరి సుంకన్న వీళ్ళ ఒక చెంచు గ్యాంగ్ లీడర్గా ఉన్నాడు గతం నుంచి చాలాసేపు నుంచి ఇక్కడ ఫెన్సెస్ చేస్తున్నాడు గుంటూరు డిస్ట్రిక్ట్ అస్ట్ వైల్ గుంటూరు డిస్టిక్ నంద్యాల లో మన ఆగస్ట్ నెలలో ఒక రాయ్ రాయమాలపురం నంద్యాల తాలూకా పిఎస్లో ఒక సర్పంచ్ ఇంటిలో ఒక రాబరీ జరిగింది దాంట్లో సీసీటీవీ కెమెరాస్ వాళ్ళు పెట్టిన సిసిటీవీ కెమెరాలలో చూసి మన సురేష్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఐడెంటిఫై చేసి గా ఆ ముద్దాయి కోసం అప్పటి నుంచి పని చేస్తున్నారు అండ్ ఆ కేసులో కూడా మన ఇంటాక్ట్ రికవరీ అయింది ఆ రాబరీ ముద్దాయి పట్టుకొని తర్వాత మనకి తెలిసిన వీళ్ళ పైన ఇప్పటి వరకు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేరం చేస్తున్నారు కానీ ఇప్పటి వరకు అరెస్ట్ అవ్వలేదు వీళ్ళు చేసిన కేసెస్లో ముఖ్యంగా మన నంద్యాల డిస్టిక్లో ఓవర్ ఫోర్టీన్ కేసెస్ ఉన్నాయి అన్నిలో ఇప్పుడు వరకు అరెస్ట్ కాలేదు అండ్ ఇప్పుడు ఎడ్లపాడు పిఎస్ గుంటూరు డిస్ట్రిక్ట్ ఇప్పుడు పల్నాడులో వస్తారు దాంట్లో టూ హైవే డికాయిటీ కేసెస్లో ఉన్నారు వీళ్ళు కానీ దాంట్లో కూడా అరెస్ట్ అవ్వలేదు మిగతా వాళ్ళకి ఇప్పుడు సెవెన్ ఇయర్ లైఫ్ కన్వెక్షన్ కూడా పడింది ఇంకా గుంటూరులో టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేడీ కొండూర్ పిఎస్లో ఒక గ్యాంగ్ రేప్ అయింది గ్యాంగ్ రేప్లో ఏ వన్ టూ ఏ ఫైవ్ ఉన్నారు వీళ్ళు ఏ త్రీ ఉన్నారు దాంట్లో కూడా వీళ్ళు అరెస్ట్ కాలేదా మిగతా వాళ్ళకి లైఫ్ కన్వెక్షన్ పడింది ఈ స్పీడీ ట్రయల్ చేసి అక్టోబర్ నెలలో సో ఇవన్నీ కేసెస్లో ఇప్పటి వరకు ఎప్పుడు ఉన్నాడు మన సీసీటీవీలో చూసిన తర్వాత మన సిసిఎస్ టీం కరెక్ట్గా ఐడెంటిఫై చేసి వీళ్ళ పైన అప్పటి నుంచి వెతుకుంటారు అండ్ ఈరోజు మార్నింగ్ వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన ముందు కూడా వీళ్ళు చాలా క్రోషియస్గా అటాక్ చేశారు పాడిపోవడానికి అయితే మన టీం వీళ్ళకి గట్టిగా పట్టుకునే టైంలో మనకి కూడా గాయాలైంది అండ్ వీళ్ళు పట్టుకొని చేసి మంచి పని చేశారు ఒక ముద్దాయి సేపు నుంచి నైన్ ఇయర్స్ నుంచి బయట నేరం చేస్తున్నాడు కానీ ఈరోజు సిసిఎస్ సిఐ ఇన్స్పెక్టర్ నంజ్ తాలూకా ఇన్స్పెక్టర్ టీమ్ పట్టుకొని మంచి పని చేశారు ఇప్పుడు వరకు వాళ్ళకి కేసెస్ లో రికవరీ అయింది మిగతా కొన్ని గ్యాంగ్ మెంబర్స్ లో అరెస్ట్ చేశారు కానీ వీళ్ళ లీడర్ గా ఇప్పుడు అరెస్ట్ అవ్వలేదు ఆ కేసెస్ లో అన్ని చార్జ్షీట్ కూడా వేసుకున్నారు స్పందింగ్ చార్జ్షీట్ వీళ్ళు పైన మన మన ఇప్పుడు రీసెంట్ గా రాయమల్పురం రాబురీలో ఇంటాక్ట్ రికవరీ అయింది ఎయిట్ ఎయిట్ గ్రామ్స్ ఇయర్ స్టార్ట్స్ పోయింది ఇంకా ఒక వైఎస్ఆర్ నగర్ లో కూడా ఇలా టూ మంత్ తర్వాత హౌస్ బ్రేక్ చేశారు దాంట్లో కూడా త్రీ అండ్ హాఫ్ ఈ గోల్డ్ చైన్ రికవరీ అయింది